నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిం సన్నిధిం క్రియాత్. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నీకన్న దయాళువులే లోకమ్మునలేరటంచులో నెరిగితినో శ్రీకర కరుణాకర జగదేకపతి జానకీపతి శ్రీరామ. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవం భవానీ సహితం నమామి. పార్వతి టీచర్ గారు పద్దెనిమిది పురాణాలని అనేక మంది వ్యాసపీఠం మీద కూర్చోగలిగే మహాత్ముల్ని పిలిచి ఆ పురాణ వైశిష్ట్యాల్ని సురాభాండేశ్వరుడి సమక్షంలో వినేటటువంటి ఏర్పాటు చేశారు. మొట్టమొదట ఇందాక ధ్యాన శ్లోకం చెప్పుకునేటప్పుడు కర్పూర గౌరం కరుణావతారం అని చెప్పుకున్నాం. ఇందులో కర్పూర గౌరం అనే శబ్ద ప్రయోగం జరిగింది. ఈ చెప్పేటటువంటి వాడు, చెప్పబడుతున్నటువంటి పురాణము రెండు శివశక్తి స్వరూపాలు. ఇదే కర్పూర గౌరం. మనకి కర్పూర గౌరం అనే శబ్దంలో అర్థమవుతుంది. కర్పూరం ఎలా ఉంటుంది? చక్కగా తెల్లగా ఒక గట్టిగా ఉండి ఏదో ఒక వస్తువు ఉన్నట్టుగా ఉంటుంది. అది జడమైనటువంటి శివస్వరూపం అనుకున్నాం.
మరి గౌరం, ఆ గౌరం ఏమిటి? అగ్ని. ఎప్పుడైతే ఈ కర్పూరానికి ఆ అగ్ని యొక్క సంపర్కం అయిందో, మాయావశముతో ఏదో దేహముగానో ఒక రూపముగానో ఒక వస్తువుగానో కనిపిస్తున్నటువంటి పదార్థము ఆ అగ్ని సంపర్క మాత్రము చేత శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః, ఈ శక్తి అనేటటువంటి తత్వాన్ని తీసుకొచ్చి ఆ పరమశివుణ్ణి ఐక్యం చేస్తే నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన చిదానంద పరబ్రహ్మ స్వరూపం అవుతాడు ప్రతివాడు అని చెప్పడానికి ఆ కర్పూర గౌరం అనేటటువంటి శబ్ద ప్రయోగం. ఇప్పుడు ఇక్కడ చేస్తోంది ఏమిటి? ఒక ఉపాధితోటి ఉండి ఓ శక్తితోటి ఉన్నటువంటి వాడు స్వస్వరూపమైనటువంటి నిజాత్మతత్వాన్ని బయటికి వ్యక్తమయ్యేట్టుగా చెప్పాడు. ఈ చెప్పడం ఎట్లాంటిదయ్యా అంటే ఆ కర్పూరం మీద అగ్నిహోత్రము రగిలితే ఎలాంటి పరిస్థితో అలా నేను అనేటటువంటి జీవ ఉనికి మనందరి లోపల ఏదైతే ఉందో ఆ తెల్లగా ఈ జీవుణ్ణి నేనే అని అనుకుంటున్నాడో శివమైనటువంటి వాడు అగ్నిస్పర్శ వల్ల అది లేనటువంటి స్థితికి వెళ్తుంది. ఈ పురాణాలు చెప్పించింది దేనికి అంటే కేవలము ఆ బ్రహ్మ వస్తువుగా మనందరము మారాలి. ఈ సంసారం మొత్తంలో ఉన్న సారం ఏమిటయ్యా అంటే ఆ శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్వామారాధ్య. ఇక్కడ చాలా గొప్పగా చెప్తున్నటువంటి విషయము, ఈ శివశక్తులు రెండు నీలోనే ఉన్నాయి. వాడు శక్తివంతుడు అంటారు, శక్తివంతుడైన వాడు శివుడే. ఆ శక్తికి శివుడికి అభేదం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కాబట్టి ఈ రెండు ఒకటే అనేటటువంటి స్థితిని తీసుకురావాలి. దీనికి ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు అద్భుతమైనటువంటి ఒక ఉదాహరణ ఇచ్చారు. అది ఏమిటయ్యా అంటే, చంద్రుడి యొక్క కిరణాల వల్లే మేఘము మనకు కనిపిస్తోంది. మేఘం దేని వల్ల కనిపిస్తోంది ఆకాశంలో? చంద్రుడి కిరణం వల్లే కనిపిస్తుంది. కానీ ఈ మేఘము వల్ల ఆ చంద్రుడు కనిపించడం మానేశాడు. ఈ మేఘము వల్ల ఆ చంద్రుడు కప్పిబడ్డాడు, కప్పబడ్డాడు. అలాగే ఈ జీవుడు అనేటటువంటి వాడు మనలోంచి నేను నేను అని తొంగి చూస్తున్నటువంటి వాడు పరమాత్మ యొక్క అనుగ్రహం వల్లే వీడు బయటికి గోచరం అవుతున్నాడు. కానీ ఈ జీవుడు అని గోచరమయ్యేటటువంటి ఆ మేఘము ఈ జీవుడి వల్లే ఆ పరమాత్మ కప్పబడుతున్నాడు. ఎప్పుడైతే ఈ మధ్యలో ఉండేటటువంటి జీవభ్రాంతి అనేటటువంటి దాన్ని మనం కనపడకుండా చేయగలుగుతామో, దాని యొక్క రూపాన్ని తీస్తామో అప్పుడు స్వస్వరూపానుసంధానం. మరి తీయడం ఎలా అంటే ఏమీ లేదయ్యా, వ్యాస మహర్షి మనందరికీ అందించినటువంటి అష్టాదశ పురాణ పఠనాన్ని గనక శ్రద్ధగా చేస్తే, ఈ పురాణాలన్నీ చేయగలిగినా చేయలేకపోయినా ఏకమాత్రమైనటువంటి ఏ ఒక్క పురాణంలో ఒక్క శ్లోకాన్నైనా శ్రద్ధగా ఎవడు పఠనం చేయగలుగుతాడో, ఒక్క పురాణంలో ఒక్క శ్లోకాన్నైనా, లేదు తత్పాదాన్నైనా ఎవడైనా చేయగలుగుతాడో, ఒక పాదమాత్రాన్నైనా ఒక పదమాత్రాన్నైనా ఎవడైనా చేయగలుగుతాడో వాడు కూడా తరింపబడతాడు అని చెప్పి ఈ పద్దెనిమిది పురాణాలు ఎవరెవరో వచ్చి విడివిడిగా చాలామంది చెప్పినట్టు కనిపించింది. ఈ చెప్పిన వాళ్ళందరూ వేరే కాదయ్యా, అందరూ ఏకస్వరూపమైనటువంటి వాళ్లే, వీళ్ళల్లో భేదము మార్పు ఏమీ లేదు అని చెప్పడానికి ఒక బ్రహ్మగారిని వాళ్ళ మనం అక్కడ ఏర్పాటు చేసుకొని, ఆ బ్రహ్మగారు ఎవరయ్యారు? విశ్వనాథుల వారే అయ్యారు. ఆయనే బ్రహ్మ, ఆయన కంటే బ్రహ్మ ఎవరున్నారు? కాబట్టి బ్రహ్మగారిని ఏర్పాటు చేసి ఈ అష్టాదశ సారభూతమైనటువంటి సమస్తాన్ని అగ్నులలో అర్పణం చేస్తున్నారు. అంటే ఈ పద్దెనిమిది చదివినప్పుడు మనలో అనేకమైనటువంటి మలాలు బయటికి పోయినాయి. అవి ఎక్కడికి పోయినాయి మనకి తెలియదు, ఎక్కడికి పోయినాయో మనకి తెలియాలి. అంటే ఒక అశుద్ధం వచ్చి మన మీద పడింది అనుకోండి, ఆ అశుద్ధాన్ని మనం కడుక్కోవాల్సి వస్తుంది పోవడానికి. అదే అశుద్ధం అగ్నిహోత్రంలో పడితే అశుద్ధం పవిత్రమవుతుంది, కానీ అగ్నిహోత్రం అపవిత్రమయ్యే అవకాశమే లేదు అని చెప్పడానికి ఈ మొత్తము భాగవతము, ఈ మొత్తము అష్టాదశ పురాణాలు అన్నీ చదివిన తర్వాత మనందరిలో నుంచి సారభూతంగా మొత్తం బయటికి వచ్చినటువంటి మలాలన్నీ కూడా పూర్ణ పవిత్రీకృతం ఎప్పుడవుతాయ్యా అంటే పూర్ణాహుతి దగ్గర కూర్చొని ఈ మొత్తము పురాణాలన్నీ ఒక్కసారి ఆ శ్లోకాలన్నిటినీ తీసుకొని సాధ్యమైనంత మటుకు తద్దశాంశమో తత్శతాంశమో ఎంతో కొంత తీసుకొని ఆ అగ్నిహోత్రుడి లోపల పారాయణ రూపంగా ఎప్పుడైతే వేస్తామో అప్పుడు ఇప్పటిదాకా బయటికి వెళ్ళిన మలాలన్నీ కూడా పరిపూర్ణంగా ఆ అపవిత్రతని పోగొట్టుకొని పూర్ణ పవిత్రతను పొందుతాయి. అందుకనే ఇవాళ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం కూడా ఎక్కడ చేస్తే విశేషమయ్యా అంటే పంచాయతన క్షేత్రంలో చేస్తేనే విశేషము అని పెద్దలందరూ చెప్పారు. ఇది తెలిసి ఈ రచన జరిగిందో, పరమాత్మ యొక్క సంకల్ప మాత్రము చేత ఈ రచన జరిగిందో,
ගෝෂ්ඨේ වෘන්දේ වෘන්දාවනෙන් අධ්‍යයන నదీ తీరం పంచాయతీ క్షేత్రం.
అందులోనూ విశేషంగా త్రయంబకేశ్వరంలో చేసుకుంటే ఏ పుణ్యం వస్తుందో ఆ పుణ్యం ఈ సురాభాండేశ్వరుడి దగ్గర కూడా వస్తుంది. ఆ గోదావరి తల్లి అలా చుట్టుకుంటూ నదీ తీరంలో సమస్తమైనటువంటి దేవతా వృక్షాలన్నీ కూడా ఇక్కడ ఉండగా, అయ్యా మాకు శక్తి ఎక్కువ, మాకు విష్ణువు ఎక్కువ, మాకు సూర్యుడు ఎక్కువ, మాకు గణపతి ఎక్కువ, మాకు శివుడు ఎక్కువ అని కొట్టుకుండేటటువంటి పరిస్థితి లేకుండా అందరిలో ఉండేటటువంటి ఏక బ్రహ్మతత్వమే అని చెబుతూ ఒక శివ పంచాయతన ప్రదేశంలో వాక్పటుత్వాన్ని అందించేటటువంటి ఆ హనుమత్ పరబ్రహ్మ యొక్క సన్నిధిలో కూర్చొని మనం ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని భాగవతోత్తముల మధ్యలో నిర్వహించుకున్నాం. దీని యొక్క పూర్ణ ఫలము ఎల్లుండి పూర్ణాహుతితో మనందరం పొందుతాం. కాబట్టి ఇదే శ్రద్ధ, ఇదే భక్తితో ఈ కార్యక్రమాన్ని మనమందరము కూడా పాల్గొని ఈ మనస్సుని ఇతరమైనటువంటి భౌతికమైన విషయాల వైపు పోనీయకుండా, ఎందుకంటే భౌతికమైన విషయాల మీదకి పంపించడానికి జీవితకాలంలో ఎన్నో ఘడియలు ఎన్నో రోజులు మనం చక్కగా సద్వినియోగం చేసుకున్నాం. కానీ కొద్ది ఘడియలు మాత్రమే ఈ భాగ్యము దొరుకుతోంది మనకి ఇక్కడ. అది కూడా అద్భుతమైనటువంటి యుగాది. నిన్నటిదాకా శుభకృత్ శోభకృత్ అన్నీ బ్రహ్మాండంగా మనం కార్యక్రమాలను చేసుకున్నాం. అష్టాదశ పురాణాలని చక్కగా చెప్పుకుంటూ వచ్చాం. శోభకృత్, ఆ అష్టాదశ పురాణాలు శోభకృత్ తోటి పూర్తయినాయి. మరి ఇప్పుడు కావాల్సింది ఏమిటయ్యా అంటే ఈ పూర్తయినటువంటి దాంట్లో నుంచి మొత్తం బయటికి రావాలి అంటే ఆ పరమేశ్వరుడి యొక్క క్రోధము అగ్నిహోత్ర స్వరూపంలో భుగభుగ అంటూ బయటికి వచ్చి అందులో ఈ మలమంతా పడిపోవాలి. కాబట్టి ఈ క్రోధినామ సంవత్సరాన్ని ఆయన నిర్ణయించుకున్నాడు. ఇలాంటి క్రోధినామ సం క్రోధం ఎప్పుడొస్తుంది తెలుసా అమ్మ? ఒక చిన్న పిల్లవాడు ఏమైనా పొరపాట్లు చేస్తే వాణ్ణి బుద్ధిగా నచ్చజెప్పి సక్రమమైన మార్గంలోకి తేవడానికి తల్లిదండ్రులకు వచ్చేటువంటి క్రోధం ఎలాంటిదో, ఈ అష్టాదశ పురాణాలు విన్నప్పుడు మనలో నుంచి వచ్చేటువంటి మలాలన్నిటినీ తీసేయడానికి క్రోధినామ సంవత్సరంలో వచ్చినటువంటి ఆ అగ్నిహోత్రమైన ఈశ్వర స్వరూపం అలాంటిది. కాబట్టి అలాంటి ఆ అగ్నిహోత్ర స్వరూపంలో నిరాకారంగా ఆ పరమాత్మతో కూడి ఉన్నటువంటి శక్తి స్వరూపమైనటువంటి ఆ తస్య భువనస్య నాభిహి అని ఏదైతే చెప్పామో అదంతా ఏం చేస్తాడు అగ్నిహోత్రుడు? అగ్నిహోత్రుడు చేసే పని ఏమిటి అంటే సాకారాన్ని నిరాకారం చేయగలడు, నిరాకారాన్ని సాకారం చేయగలడు. అగ్నిహోత్రుడికి ఉన్న గొప్ప లక్షణం అది. నిరాకారాన్ని సాకారము, సాకారాన్ని నిరాకారము. అందుకనే పైన ఉండేటువంటి ఆకాశము వాయువు అనే రెండు భూతాలకి ఆకారం లేదు. కింద ఉండేటటువంటి జలము పృథివీ అనే రెండు భూతాలకి నిరాకారము లేదు.
ఎవడికయ్యా సాకార నిరాకారాలు రెండూ ఉన్నది అంటే అగ్నిహోత్రుడికి. అవసరం ఉన్నంత దాకా సాకారంగా ఉంటాడు, అవసరం లేని అన్ని చోట్ల నిరాకారంగా వ్యాప్తి చెంది ఉంటాడు. అందుకనే అగ్నిమీళే పురోహితం. ఈ అగ్నిహోత్రుణ్ణి పురోహితుడు అనే శబ్దంతో ఎందుకు చెప్పారు? దేవతలకి ఋత్విజుడిగా ఎందుకు చెప్పారు అంటే మనుష్యులు సాకారమైన వస్తువుల్ని ఇవ్వగలరు, ఆ బ్రహ్మగారు నిరాకారమైనటువంటి మంత్రాలని జతపరిచి ఈ సాకారమైన వస్తువులతోటి కలిపి పెడతారు. ఈ పెట్టినటువంటి దాన్ని తీసుకొని అగ్నిహోత్రంలో వేస్తే ఆ అగ్నిహోత్రుడు దాన్నంతా నిరాకారం చేసి ఆ పైన ఉండే భూతాల నుంచి పరమాత్మకి పంపిస్తాడు.
అందిస్తారు.
ఆ పరమాత్మ నుంచి నిరాకారంగా వచ్చేటటువంటి భూతాలైనటువంటి ఆకాశ వాయువుల దగ్గర నుంచి వచ్చే సమస్తమైనటువంటిది మళ్ళీ ఆ మేఘస్వరూపం ద్యులోకానికి తీసుకొచ్చి అక్కడి నుంచి భూమి మీదకి సాకారంగా ఈ సస్యమంతా మనకి లభించే విధంగా అందిస్తాడు ఆయన. కాబట్టి సాకారాన్ని నిరాకారము, నిరాకారాన్ని సాకారము చేయగలడు. కాబట్టే అగ్నిహోత్రుడి దగ్గర సాకారంగా మనం చేసి ఈ ఉపాధితో చేసిన పాపాలన్నిటినీ కూడా ఈ మొత్తము అష్టాదశ పురాణాలని విని అక్కడ సమర్పిస్తే అది నిరాకారమై డిలీట్ బటన్ కొట్టి పరమాత్మలోకి వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినటువంటి దాని ద్వారా మళ్ళీ ఏం చెప్పాడు ఆయన? సర్వధర్మాన్ పరిత్యజ్య. ఎక్కడి నుంచి పరిత్యజించాలండి అంటే ఆ అగ్నిహోత్రుణ్ణి వాడుకోనే పరిత్యజించాలి. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. నన్నొక్కడిని శరణు వేడండి, నేనేం చేస్తా? అహంత్వా సర్వ పాపేభ్యో, అన్నిటినీ తీసి నేను కూడా మళ్ళీ ఇవ్వాలిగా, అది అగ్నిహోత్రుడి ద్వారానే మీకు ఇస్తున్నాను. మోక్షయిష్యామి మా శుచః, ఆ మోక్షం అనేటటువంటి నిజమైన పరతత్వాన్ని మీకు అనుగ్రహిస్తాను అని భగవద్గీతలో ఆయన ఏ వాక్యమైతే చెప్పారో ఆ వాక్యాన్ని సాదృశ్యం చేసుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో పాల్గొన్న వాళ్ళు, పాల్గొననటువంటి వాళ్ళు అందరికీ కూడా ఈ ఫలాన్ని, దేవతల దగ్గర స్వార్థం ఉండదు కాబట్టి ఈ ఫలాన్ని పొందినవాడు నడుచుకుంటూ వెళ్ళి ఎవరెవరితోటి మాట్లాడుతూ ఉంటాడో, ఏదేది చేస్తూ ఉంటాడో, సంభాషణలు వాళ్ళందరికీ కూడా దీని ఫలితం వస్తుంది. కేవలం వచ్చిన వాళ్ళకే కాదు, ఈ ఇక్కడి నుంచి మనం వెళ్ళి మాట్లాడుతూ నడుస్తూ వెళ్ళేటటువంటి ప్రాంతంలో కూడా ఆ ఆవహించినటువంటి దేవతా లక్షణం మనకక్కడ చక్కగా అద్భుతమైనటువంటి ధూమము రూపంలో వచ్చినటువంటి శక్తి మనల్ని ఆవహిస్తుంది. ఆ దేవతా శక్తులు ఆవహిస్తున్నాయి. ఇవి ఆవహించాక మనం ఎక్కడెక్కడ నడుచుకుంటూ వెళ్తామో ఆ విభూతి ఆ అన్ని ప్రాంతాలకి చేరుతుంది. కాబట్టి అలా అందరూ తరించబడాలి అని కోరుకుంటూ విశ్వస్య కళ్యాణమస్తు అనే మాట చెప్తూ, గోబ్రాహ్మణులు ఎప్పుడూ శుభంగా ఉండాలి, అప్పుడే లోకమంతా సుఖంగా ఉంటుంది. గోబ్రాహ్మణులు నిర్భయంగా ఉండాలి, రాజులు సక్రమంగా పాలించాలి, సకాలములో ఆ అద్భుతమైనటువంటి పర్జన్యాలన్నీ కూడా ఫలించాలి, మొత్తము లోకమంతా కూడా అద్భుతమైనటువంటి ఆ పచ్చదనంతో నిండాలి అని కోరుకుంటూ గోమాతని, భూమాతని, సమస్తమైనటువంటి దేవతా స్వరూపము వీటన్నిటికీ ఆలవాలమైనటువంటి పార్వతీ పరమేశ్వర్లకి నమస్కరిస్తూ ఇక్కడ Kurma Puranam చెప్పే భాగ్యము నాకు ఇచ్చినందుకు ఆ తల్లికి నమస్కరిస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఆత్మస్వరూపులుగా భావిస్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.
గోపాల.